ఈరోజు నేరేడు పళ్ళు కోసమని మా అమ్మ నేను ఒక బ్యాగ్ తీసుకొని పోతున్నాము. అక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, అక్కడ షూట్ చేస్తానండి. హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to one more long video. Long video అంటే మళ్ళీ ఏదో పెద్ద లాంగ్ వీడియో అనుకునేసారు, ఒక 9 minutes video అంతే. ఇప్పుడు నేను మా అమ్మ బావి దగ్గరికి వెళ్తాను. అక్కడ నేరేడు పళ్ళ చెట్టు ఉంది, అక్కడ కాయలు కోసుకొచ్చేదానికని. ఇక్కడ మా ఊరి వాళ్ళే ఆవుల కోసమని వాళ్ళ చేనుల దగ్గర ఇలా షెడ్ వేసినారు. అసలు లైఫ్ అంటేనే బిజీ బిజీగా అయిపోయింది. అట్లీస్ట్ ఇలాంటి ప్లేస్లో ఒక 1 hour అలా మంచం వేసుకొని కూర్చున్నా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. బావి దగ్గరికి వచ్చేసినాము. నేరేడు చెట్టుకి ఇంకా కొంచెం దూరం ఉంది. ఈ బావి చిన్న ఉండింది కానీ పెద్దగానే పూర్తి చేసినారు. చిన్నప్పుడు అయితే అక్కడ నుంచి జర్రని జారే వాళ్ళం కిందకి. చాలా డేస్ అయింది, ఒక 2 years అట్లా అయిపోయింది పక్కలకి వచ్చి కూడా. మా నాన్న ఇక్కడ కాదు, ఇక్కడ మడి నాటేదానికని నారు పోసినాడు చూడండి. ఆడ ఇంకొక బావి ఉంది, ఇది ఒక చిన్న బావి. అంతా చెట్లు ఉంటాయి, ఫుల్ గాలి వస్తుంది. ఇదో మా అమ్మ ఆడ ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఆడుంటాయి నేరేడు పళ్ళు, అవన్నీ తీసుకొని ఆ బేషన్లో వేసుకొని ఇంటికి పోయి ప్యాకింగ్ చేసుకొని జంప్ చేయాలని. మడి నాటినట్టున్నారు, కోసేసినారు, అంతా అయిపోయింది. సరే అక్కడికి వెళ్ళి నేరేడు పళ్ళు ఎలా ఉన్నాయా అసలు లేదా, అందరూ పీకేసినారా, గువ్వలు తినేసినాయా అని అక్కడ నుంచి కంటిన్యూ చేస్తాను. చెట్లో కాయలేమో కానీ కింద అయితే ఫుల్ గ్యాప్ కూడా లేదు తొక్కేదానికి. చూసినారా ఎట్లా పడిపోయినాయి అసలు, మాగినాయి పడిపోయినాయి. చెట్లో ఉన్నాయా లేదా చూద్దాం. చూడండి చెట్లో కనిపిస్తున్నాయా? మా బావి చూపిస్తా, అది కూడా. మా మామ వాళ్ళ టమాటా చెట్లు, అంతా కాయలే. అసలు చెట్లో లేవు చెప్పాలంటే, చెట్లోటివన్నీ కిందనే ఉన్నాయి. ఇవైతే భలే టేస్టీగా ఉంటాయి. ఫుల్ ఏదో గువ్వ తినిందా మనిషి తినేసినాడో తెలీదు, అందుకే ఇది ఎత్తుకుందాం.
అసలు వగిరే లేదు, బాగుంది కదా. మా బావి చూపిస్తానని ఇదో కనిపిస్తుందా? ఈత కొట్టే వాళ్ళం, నాకైనా ఈత రాదు. చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. పాములు ఎక్కువ ఉంటాయి చూసినారా? ఇప్పుడు కానీ నేను జర్రని జారిపడల్లా, అయినా మా అమ్మకి ఈతొచ్చు, ఎట్లా అట్లా లాక్కొని వచ్చేస్తారు బయటికి. అంతా నేరేడు పల్లె. ఇప్పుడు కానీ మా పిల్లల్ని ముగ్గురిని తీసుకొచ్చి ఈడ వదలాలా. ఇక్కడుంది పిన్ని కాయలు, ఇక్కడున్నాయి అక్కడున్నాయని తీసుకొని మంచిగా తింటారు. ఇక్కడ ఈ తీగ కనిపిస్తుంది కదా, ఇది మల్లె చెట్టు. మా అవ్వ నాటింది ఆ మల్లె చెట్టు. మల్లెపూలు సీజన్ వస్తే ఫుల్ బావి చుట్టూ మల్లెపూలు ఇడుగుతాయి. ఇంకొకటి చూపిస్తాం. వస్తాను ఉండుమా. అప్పుడు ఏమన్నా సేద్యం పనులు ఉంటే మార్నింగ్తోనే వచ్చేస్తాం క్యారీ కట్టుకొని. ఆకులు ప్లేట్లు ఏం తెచ్చుకోము, ఈడే ఈ ఆకులు తెంపుకునేది. ఇవన్నీ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా రౌండ్గా పెట్టుకునేది, కూర్చోనడం తినడం. ఇంకొక మాదే నేరేడు చెట్టు ఇంకొకటి, దాంట్లో కూడా ఫుల్ కాయలు ఉన్నాయి. ఫుల్ చూపిస్తా, జూమ్ చేసి కనిపిస్తుందా లేదా చూసారా, మొత్తం కాయలే. ఎందుకు ఈసారి రేటు తక్కువ ఉన్నాయి, ఎక్కడ చూడు కాయలు ఉన్నాయి, అందుకని చెట్లలోనే వదిలేసినారు. మా చెట్టుకు కూడా ఎవరో కొనుక్కున్నారంట, కాయలు ఉంటారు కానీ వదిలేసినారు రేట్లు లేవని. మా అమ్మ మానెక్కుతుంది, కవర్ కావాలంట ఇచ్చేసొద్దాం, బ్యాగ్ కావాలంట. నువ్వు ఆడెక్కింది, అంత మిన్న ఎక్కేసినావే.
చేసుకో.
బాక్స్ నిండా ఎత్తుకు వెళ్ళిపోతా.
తీయగా ఉండయేమో.
ఎందుకు పీక్కని వదిలేసినారే?
ఏమి ఏమో తీసుకో, నేను కూర్చుంటే కదా.
ఈసారి చాలా చెట్లు కదా, అయినా 30 రూపాయలు అంట కేజీ, 30 అంట కేజీ.
బెంగళూరులో
బెంగళూరులో 100.
చూడు బాగుంది కదా, ఎట్లున్నాయి చూడు కదా. ఎట్లా దీన్ని జాలనా
నా ఓని తీసుకోబోతుంది ఇందా.
పొద్దున్నే పోపాను.
ఇవి చూడండి ఇంకా ఎంత నల్ల మంచిగా ఉన్నాయి. గాలి వస్తుంటే అవే రాలిపోతున్నాయి టపక్ టపక్ అని. మా అమ్మ మానెక్కింది.
ఈ కట్టెలు ఉన్నాయి కదా, ఎదురు కట్టెలు, వీటినే సపోర్ట్గా తీసుకొని ఎక్కడం. ఇలాంటి ఓని సాఫ్ట్గా ఉండే గుడ్డ ఇలా కట్టుకునేసి దాంట్లో వేసుకొని తెంపుకొని వస్తారు. మా అమ్మ అడుగుతుంది, అది మర్చిపోయి వచ్చింది ఇంటికాడ, నీ ఓని ఇస్తావా అని. మరకలు కట్టిందంటే పోదంటే సరేలే ఆ బ్యాగ్ అయ్యి పోనీ దాంట్లో తెంపుకొస్తా అని ఎక్కింది. ఆల్రెడీ ఒక 1 వీక్ బ్యాక్ మా మామ ఇలాంటి కాయలు తెచ్చి ఇచ్చినాడు, తిన్నాను. గొంతు ఆల్రెడీ దొబ్బింది, ఇప్పుడే సెట్ రైట్ అవుతా ఉంది. ఆలోపు ఊరికి వచ్చినాను, మళ్ళీ సీజన్ పోతే దొరకవని ఎన్ని పడితే అన్ని తింటాను. ఇది చూసినారా, చీమ కాదు జండ్రకోత అంటారు. కరిచిందనుకో వాపు వచ్చేస్తుంది. అమ్మమ్మ ఎక్కుదాం నా మీద అనుకునింది. నేను ఉన్నాయో అవి అమ్మ ఓయ్యో ఎక్కడ కాలు పెట్టినా ఉన్నాయి స్వామి, వెళ్ళిపోవడం బెటర్. చూడు ఇంకొకటి ఇదేమంటే ఒక డబ్బా కట్టినారు పైన, దాంట్లో రాళ్ళు వేసి గులక రాళ్ళు ఇట్లా కదిలిస్తే అది సౌండ్ వస్తుంది. అమ్మ రాళ్ళ నేను కొడుతుంటే కూడా అట్లా గట్టిగా మోగుతుంది. నేను చేతిలో ఇదొకటి అదొకటి పెట్టుకుంటే సౌండ్ రాల. ఇప్పుడు గువ్వలు ఏమన్నా కాయలు తింటా అంటే వెళ్ళిపోతాయి. అది కథ. ఆడ ఒక బ్యాగ్ ఇచ్చి దాంట్లోకి తెంపుకోరమ్మా అని చెప్పిన, నిండిపేసిందంట అది. దాన్ని ఎత్తుకొచ్చి మళ్ళీ ఆ గిన్నెలో పోసి మళ్ళీ ఆ బ్యాగ్ ఇచ్చి పంపిద్దాం. వస్తానా వస్తానా.
చిన్నారి కోసం అన్న నలిగింది పెట్టి
ఉంటే ఉన్నీలే.
భలే ఉన్నాయమ్మా. తిను.
ఇది మా పాప కోసం అంట. లోపు ఇట్లే ఉంటుందా ఇది, పక్కన పెట్టల్లా. మా నాన్న నిన్న బీన్స్ కోసినాం కదా, వాటిని మార్కెట్లో వేసేసి వచ్చినాడు.
ఏమి చూసేదా?
పండ్లు
పండ్లు, నేరేడు పళ్ళు చూడు,
ఈ ఎట్లా వేసుకుంటావో ఏమో నువ్వా?
ఆడు బాక్స్ కేసిస్తాలే. ఫ్యాన్ తెచ్చిండు కదా బాక్స్, ఇవి మాత్రం సపరేట్గా.
బాగా
ఆ బాక్స్లో వేసి మూట కట్టుకొని
ఇవి
తింటివేనా అన్నము? ఇట్లే వస్తానా డైరెక్ట్ ఇట్లే వస్తున్నావా?
ఇంటికే బాగా ఇంకా.
వన్ రమ్మనమ్మ.
ఏమంట రేటు?
ఏమే
రేట్ ఏమంట కాయలు?
కొద్ది తక్కువ.
తక్కువ.
50, 30.
కదా వచ్చేసి.
ఈ పొద్దు రేట్ కొంచెం తక్కువ అంట బీన్స్.
కాయలు ఎక్కువ వచ్చేట్లా ఆడ కొనేవాళ్ళు రావు.
ఇంకా ఇక్కడ నుంచి నేరేడు పళ్ళ రెండో కథ స్టార్ట్ అవుతుందండి. ఇంతవరకు మా అమ్మతో కలిసి నేరేడు పళ్ళు తెంపాం కదా, అది మా చెట్టే, మా బావి దగ్గర మా చెట్టది. ఇక్కడ ఒక 2 వీడియో క్లిప్పులు తీశాను. ఏంటి దీని కథ అంటే, నేను ఫస్ట్ టైం ఇలా డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి రావటం. ఎప్పుడు వచ్చినా బెంగళూరు నుంచి ఫస్ట్ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేదాన్ని. ఒక పని వల్ల ఇక్కడికి డైరెక్ట్గా రావాల్సి వచ్చింది. మాకు Saturday Sunday 2 days week off ఉంటుంది. నేను మా చెల్లి ఎర్లీ మార్నింగ్ సాటర్డే బయలుదేరి ఇలా వచ్చాము. ఇంకా మా ఇద్దరిని పికప్ చేసుకోవడానికని మా తమ్ముడు నిమ్మనపల్లికి వచ్చాడు. అక్కడి నుంచి మా ఇంటికి వెళ్లే దారిలో ఈ నేరేడు పళ్ళ తోట కనిపించింది. అప్పుడు మేము ఈ కాయలు కోసినప్పుడు ఈ కాయల రేటు తక్కువ ఉన్నింది, ఈ కాయల సైజు కూడా తక్కువ ఉన్నాయి, అందుకనే తోటలోనే వదిలేసినారు అనుకుంటా. ఇన్ కేస్ దొరికితే దొంగ లేకపోతే దొర అన్నట్లు ఒక కవర్ తీసుకొని లోపలికి ఎంట్రీ ఇచ్చేసాము. ఇక్కడ మా చెల్లి నాకు ఫోటో తీయక్క అని చెప్పింది. నేనేమో వీడియో తీసి ఇలా అప్లోడ్ చేశాను. ఇది చూసాక ఏమంటుందో చూడాలి. ఇన్ కేస్ ఈ తోట వాళ్ళకి రెడ్ హ్యాండెడ్ గా దొరికి వాళ్ళు అడిగితే మనం మనీ ఇచ్చేసి మనం ఈ కాయలు కోసుకుందామని ఫిక్స్ అయ్యి మైండ్ లో ఇలా ఎంట్రీ ఇచ్చేసాం లోపలికి. అప్పటికి మా తమ్ముడు చెప్తానే ఉన్నాడు, మన చెట్లో ఇంకా పెద్ద కాయలు ఉంటాయక్క, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి, ఎందుకు ఈ కాయల కోసం ఇంత తాపత్రయపడతారని. మాకు ఈ ఎగ్జైట్మెంట్ తొందర ఎందుకంటే మేము ఆంధ్రాలో అడుగు పెట్టగానే మా కళ్ళకి ఫస్ట్ కనిపించిన కాయలు ఇవే కాబట్టి. సరే అండి, ఇంతవరకు వీడియోని చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. సాటర్డే మార్నింగ్ బయలుదేరి ఇక్కడికి వచ్చి సండే ఈవినింగ్ కల్లా బెంగళూరుకి రిటర్న్ అయిపోవాలి. ఈ గ్యాప్లో తీసిన వీడియోసే మీ ముందుకు వస్తాయి. Thank you for watching.